రాజ్ శ్వేత దగ్గరకు వచ్చి అందరూ అక్కడుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి శ్వేత అయితే ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను అని అంటూ ఉంటుంది శ్వేత. నాకు తెలియని ఫ్రెండ్ నీకెవరు అని అంటే వెన్నెల అని అంటూ ఉంటుంది శ్వేత. ఆ మాటలకి షాక్ అయిన రాజు అయితే వెన్నెల వస్తుందా అని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే కావ్య అయితే అక్కడికి వచ్చి ఏంటి వెన్నెల వస్తుందా అని చెప్పి అంటూ ఉంటుంది. నీకు వెన్నెల తెలుసా కావ్య అని అంటూ ఉంటుంది శ్వేత. ఏమో ఈ వెన్నెల ఆ వెన్నెల ఒకటో కాదో తెలియదు కానీ నాకైతే వెన్నెల తెలుసు అని అంటూ ఉంటుంది.
ఆ మాటలకి నీకెలా తెలుసు, అయినా వెన్నెల నీకెలా పరిచయం
అని శ్వేత అడుగుతూ ఉంటుంది. మా ఆయన బిడ్డకి తల్లి వెన్నెలే గల, ఏమో చూద్దాం వస్తుంది కదా, అసలు ఏంటనేది సంగతి తెలుస్తుంది అని కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న కావ్య అయితే రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. అమ్మో వెన్నెల వస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పి రాజు అయితే అంటూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే వస్తూ ఉంటుంది. అది చూసి రాజు అయితే అదా వెన్నెల వచ్చేసింది అని శ్వేత అంటూ ఉంటుంది. ఆ మాటలకి వెన్నెల వచ్చేసిందా అని చెప్పి రాజు కావ్య అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఎవరో వెన్నెల, ఎలా ఉంటుంది ఏంటి అని అయితే కావ్యత చాలా ఆతృతగా చూస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. వెన్నెల వస్తే అమ్మో కావ్య లేనిపోని గుట్టంతా తీస్తూ ఉంటుందని షాక్ అవుతూ ఉంటాడు.